హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇది పిండి కలిపేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం పిండి కాదండి, సున్నిపిండి అండి. చాలా ఇంట్లో ఈజీగా మనం చేసేసుకోవచ్చు అన్నమాట. దీనికోసమైతే మనం ఇగోండి పప్పులు, ఒక కప్పు పెసలు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు ఎర్రకందిపప్పు, ఒక కప్పు బార్లీ, ఒక కప్పు రైసు, ఒక కప్పు ఓట్సు, ఒక కప్పు బఠానీ అండి, గ్రీన్ కలర్ బఠానీ వేసుకొని బాదం తెల్ల ఆవాలు కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా అంటే బాగా కాదు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని, ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఎండలో పెట్టినవి ఇవి, అందుకని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని కొంచెం చల్లారి పట్టుకొని మిక్సీ అయితే పట్టేసుకోవచ్చండి. తక్కువైతే, ఎక్కువైతే మిల్క్ ఇచ్చేసుకుంటే మెత్తగా ఆడి ఇస్తారన్నమాట. ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కలపాలండి. ఇంకా ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక గుప్పుడు మినప్పప్పు అండి, ఇది స్కిన్ బాగుంటుంది, జిగురు రావడానికి పౌడరు ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు, లేకపోతే మిల్లికైనా ఇచ్చేసుకుంటే మనకి పిండి రెడీ అయిపోతుందండి. ఇందులో కొన్ని కలపాలి పొళ్ళు అని చెప్పాను కదండి. ఇది వట్టివేరు చూర్ణం అన్నమాట. ఇది కొంచెం, ఇది బావంచాలు, ఇది మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల స్కిన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్కిన్ గ్లో ఉంటుంది, బాగా మెరుస్తుంది అన్నమాట. ఇందులో తంగేడు పువ్వు చూర్ణం అండి, ఇవి కచ్చూరాల చూర్ణం. నెక్స్ట్ అయితే అతి మధురం, కస్తూరి పసుపు అండి, ఈ కస్తూరి పసుపే వాడాలి. తర్వాత మందారం అండి, ఇది మందార పూల పొడి, ఇది ఉసిరి, తర్వాత తులసి, తర్వాత గంధం అండి, ఇది గంధం పొడి. ఇవన్నీ ఇదైతే స్ఫటిక అన్నమాట. ఈ స్ఫటిక వేసుకోవడం వల్ల పింపుల్స్ అవి రాకుండా ఉంటాయి, చాలా మంచిదండి. గ్రోత్ అయితే బాగుంటుంది, స్కిన్ అయితే గ్లో వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది, కలర్ కూడా వస్తారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.